సత్య, డాక్టర్ గారు వచ్చారు, బయటికి రామ్మా.
నమస్కారం అండి.
గంగా, తీసుకురా. డాక్టర్ గారు వచ్చారు. సరేరా.
ఏదమ్మా ఒకసారి చూద్దాం. ప్రాబ్లం లేదండి, బాగానే ఉంది. జస్ట్ క్లీనింగ్ అంతే. తోబుట్టువుల సంతోషాలు పంచుకుంటారు, కష్టాలు పంచుకుంటారు. మీరు గాయాలు కూడా పంచుకోవాలమ్మా, తప్పదు.
శంకర కింకరుణ్ణి పాపాత్మునికి భవిష్యత్తు చెప్పి తప్పు చేశానా? కాదు పరమాత్మ, ముప్పు తప్పించడం కాదు, నాతో చెప్పించడమే నీ సంకల్పం. పాపం పండించడమే నీ సంకల్పం. హర హర మహాదేవ, హర హర మహాదేవ.
కృష్ణ, ఏరా కృష్ణ, ఏం నాన్న అలా ఉన్నావు? ఏమైంది?
బాగానే ఉన్నాను.
అరే తల్లిన్రా, బిడ్డ మనసులో ఆందోళనగా ఉంటే తల్లికి తెలీదా? ఏమైందో చెప్పు.
ఏం లేదమ్మా, ఒక పుస్తకం చదివాను. అందులో ఒక కుటుంబం ఒకడికి భయపడి 20 ఏళ్లుగా మేము అని చెప్పుకోలేక ఒకే ఇంట్లోనే బంధింపబడ్డారు.
అయ్యో పాపం.
అలాగే నిజంగా జరుగుంటే ఏం చేయాలి?
స్వేచ్ఛనివ్వాలి, బయటకు తీసుకురావాలి. చెప్పుకోలేని బాధ చావు కన్నా నరకం.
సర్లే, ఇలాంటి ఆలోచనలన్నీ వదిలే. రేపు మంచి రోజంట, కృష్ణుడి దగ్గరికి వెళ్దాం.
సరే. కొన్ని గాయాలు కట్టుంటే మానవమ్మా. మీకు తోడుగా మా అమ్మ నేను ఉంటాం. మీరు సంతోషంగా ఉంటారు. నా మాట వినండి అమ్మా, నాతో వచ్చేయండి.
ఫంక్షన్ అయిపోయిందన్నా, ఇప్పుడే ఇంటికి వచ్చాం. ఎక్కడా?
ఆ రోడ్డు బయట ఉన్నా లేరా?
అన్నా అన్నా, ఇక్కడ ఏదో జరుగుతుందన్నా. మన వాళ్ళు ఎవరు చంపేశారు, నువ్వు త్వరగా రా అన్నా.
ఏంట్రా ఏమైంది? వస్తున్నా.
లోపల ఎవరో ఉన్నారా? కత్తులు తీయండి రా.
రేయ్, కంసరాజుని చంపేవాడింకా ఈ నేల మీదకి రాలేదు. అన్న దేవుడింకా తయారు చేయలేదు. చేసేంత దమ్ము దేవుడికి కూడా లేదు. ధ్వజ తీసుకెళ్లి పొలంలో పూసేయి.
అయ్యా అలాగే అయ్యా.
రంగకారు తీరా గోదారమ్మ ఒడిలో పాపాన్ని కడుక్కునొద్దాం. రే రంగా, ఎప్పుడైనా కాశీకి వెళ్ళావా?
అన్నా. లేదన్నా.
तेरा काल तेरे घर में ही जन्म लेगा। तेरा काल तेरी बहन की ही कोख में अभी से पल रहा है। तेरी बहन की यही तीसरी संतान तेरी मृत्यु का कारण बनेगी।
महादेव, पर हमसे ना उलझ सका वो। ओम नमः शिवाय। कंस।
కంసరాజుకి మృత్యువంట.
మృత్యువు ముందు నువ్వెంత, కాలి బూడిదయ్యే నీ మృతదేహం ఎంత? నీ శరీరాన్ని మోసేది ఆయువు, ప్రేమించు. నీ శవాన్ని మోసేది మృత్యువు, గౌరవించు.
నా ఆడపడుచు మూడో సంతానంతో నాకు మృత్యు ఉందన్నావు. బుడ్డు దిగక ముందే దాని బొట్టు చేరిపేశా. ఒక్కతే కూతురు, ఇంకెక్కడి మృత్యు?
విధిని మార్చాలనుకోవటం మూఢత్వం, మార్చాలనుకోవటం మూర్ఖత్వం. ప్రాణం తీసి మరో పాపం చేశావు. చావుని చంపాలనుకున్నావు, తప్పు చేశావు. నీ చెల్లెల్ని బంధించి నువ్వు బందీ అయ్యావు. ఏం సాధించావు? పాపకర్మల నుండి నిన్ను కాపాడగలిగేది ఆ ప్రాయశ్చిత్త కర్మ ఒక్కటే. అది దిశ మార్చుకుంది, జన్మ తిథి మార్చుకుంది, ముందే పుట్టింది, నీ ముందే తిరుగుతుంది.
అంటే నా చెల్లెల ముగ్గురిని కానీ ఎవరికీ తెలియకుండా ఆ గదిలోనే పెంచుతోందా? సాధ్యపడే విషయం కాదు.
తల్లి బిడ్డల్ని దాచాలనుకుంటే గదే అవసరం లేదు, తన పైట కొంగే చాలు. సీత వల్ల రావణుడికి మరణం సీత చేతిలో కాదు. నీ చెల్లి మూడో సంతానం వల్ల మరణం ఆమె చేతిలో కాదు. నీ చావుని నువ్వే ఇంట్లో తెచ్చిపెట్టుకున్నావు.
నువ్వెప్పుడు అనుకుంటే అప్పుడు నా ఇంట్లోకి అడుగు పెట్టొచ్చు.
నీ మరణం నిశ్చయం. హర హర మహాదేవ్.
ఏంటమ్మా ఇంకా పడుకోలేదా?
ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు?
అది ఏంది మా ఇది? ఉదయం స్వేచ్ఛనేమన్నావుగా, అది ఇవ్వటానికి వెళ్ళా, కుదరలా. అది పుస్తకంలో కాదు, నిజం. నువ్వు ఇలా కంగారు పడతావని నేను చెప్పలేదు.
మీ నాన్నని చంపింది ఎవరో తెలుసా? కంసరాజు.
ఇన్నాళ్ళు నీకున్న గండం వల్ల నీకేం కాకూడదని ఎంతో భయంతో బతికానురా. కానీ
అంతా మారిపోయింది, ప్రపంచం మొత్తం మారుతుంది, కానీ అమ్మ మాత్రం మారదు. నన్ను చూడు, అందరూ స్వేచ్ఛగా బతకాలనుకుంటాను. నా వల్ల నా తల్లికి స్వేచ్ఛ లేదు.
అయ్యో
ఉండదు. నేను చూస్తున్నాను కదా, ఏ తల్లికి స్వేచ్ఛ ఉండదు.
కృష్ణ,
మీకోసం మీరు బతికితే స్వేచ్ఛ ఉంటుంది, బిడ్డల కోసం బతికే వాళ్ళకి స్వేచ్ఛ ఎక్కడ ఉంటుంది?